పిలవకపోయినా సహాయ చర్యల్లో పాల్గొనొచ్చు కదా సార్ బీజేపీ, ఎందుకు దూరంగా ఉండాలి? పిలిస్తేనే రావాలని ఏం లేదు కదా.
పాల్గొన్నారు, నేను అంటోంది అదే, పాల్గొన్నారు, కార్యకర్తలుగా పాల్గొన్నారు తప్పించి పార్టీ ఆర్గనైజ్ చేయలే.
ఉమ్, ఉమ్. అంటే ఆర్ఎస్ఎస్ చేసింది వీ- వీళ్ళు ఎలా క్లెయిమ్ చేసుకుంటారు అనేది.
పార్టీ కూడా చేసిందంటున్నా నేను. పార్టీ కార్యకర్తలు ఇప్పుడు సుజనా చౌదరి రోజు పొట్లాలు తయారు చేయించి అక్కడ చిట్టినగర్లో ఉన్నటువంటి కళ్యాణ మండపంలో, విశ్వబ్రాహ్మణ కళ్యాణ మండపం, అక్కడ ఏదో కళ్యాణ మండపం ఉన్నాయి, రెండు కళ్యాణ మండపాలు చిట్టినగర్ సొరంగం దగ్గర.
ఉమ్, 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 ఉమ్,
ఆ కళ్యాణ మండపంలో ఆహార పొట్లాలన్నీ తయారు చేయించి మంచినీళ్ళ బాటిల్స్ అవన్నీ ఇచ్చాడు ఆయన. సొంత డబ్బులతో ఖర్చు పెట్టి చేశాడు ఆయన.
ఉమ్, ఉమ్,
మూడు నాలుగు రోజులు చేశాడు ఆయన, ఆయన ద్వారా ఇచ్చారు.
ఉమ్. ఆ- అంటే ఆయన రాలేదు డైరెక్ట్ గా, నేరుగా ఫీల్డ్ లో వచ్చారా?
అయితే సుజనా చౌదరి వచ్చాడు అక్కడికి. అయితే ఫీల్డ్ దగ్గర
ఫస్ట్ రోజు వచ్చి ఐదు లక్షలు చెక్ ఇచ్చినప్పుడు వచ్చి ఇచ్చి వెళ్ళారు. తర్వాత ఆయన పిఏ తిరిగారు నాలుగు రోజులు అనేది.
ప్రభుత్వం దగ్గరికి కాదు, ఇక్కడ పొట్లాల దగ్గర ఉన్నాడు ఆయన.
ఆ,
వీళ్ళకి ఐదు లక్షలు ఇచ్చేసి ఆయన దగ్గర దగ్గరగా ఒక కోట రెండు కోట్లు ఖర్చు పెట్టి ఉంటాడు.
ఆహా, ఉమ్, అవును,
ఆ పొట్లాలు చేయడం అదంతా చేశాడు ఆయన.
అదే అదే అంటున్నాను. ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన సొంత ఖర్చుతో చేశాడు, అది బీజేపీదే కదా అది.
అదే అదే అవును.
ఖచ్చితంగా పార్టీ కార్యాలయంగా ఆర్గనైజ్ చేయలే.
ఉమ్,
ఇట్లాంటప్పుడు చేయాల్సింది ఏంటంటే ఎవరెవరు వాలంటీర్గా చేస్తారు రండి అని పార్టీ వాట్సాప్ గ్రూపులన్నింటిలో పెడితే పేర్లు ఫోన్ నెంబర్లు ఇస్తారు.
ఓకే. ఉమ్, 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 అవును. ఉమ్,
వాళ్ళందరికీ ఒక పాతిక పాతిక మంది సింగనగర్లో పాతిక మంది వెళ్ళండి, అట్లాగే బుడమేరు దగ్గరికి ఓ పది మంది వెళ్ళండి, భవానీపురం ఓ పాతిక మంది వెళ్ళండి, ఇట్లాగా ఎలకేట్ చేసి వాళ్ళకి ఆహారం అవన్నీ దాతల్ని వీళ్ళు అడిగి సమీకరించి చెయ్యాలి.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్, అవును. ఉమ్.
లేదా ప్రభుత్వంలో భాగస్వాములు కాబట్టి మేమిస్తాం, మాకు కొన్ని ఇవ్వండి.